తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే అది మీ వల్ల అనే మాట నేను చాలా చోట్ల చెప్తా ఉంటాను. రాష్ట్రంలో మీ కృషి ఆనాడు ఆర్జీపీఆర్ఎస్ కావచ్చు, అది యువజన కాంగ్రెస్ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, రకరకాల frontal organisations, BC department, SC department, SC department, ఎవరి చోట వాళ్ళు గత ప్రభుత్వం పోరాడినారు కాబట్టి మనం అధికారం రాగలిగినాం. సరే, కొంత నిరాశ నిస్పృహ, ప్రభుత్వం వచ్చి 11 నెలలైంది, మీరంతా పదవులకు ఎక్కారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, మా పరిస్థితి ఏంటి అన్నట్టు ఒక మాట ఉంది, వాస్తవం. అది ఎక్స్పెక్టేషన్ ఉన్న మాట వాస్తవం. అది మీకు కూడా ఫలాలు అందాల్సిన అవసరం ఉంది, అందుతాయి కూడా. వెనక ముందు కార్యకర్తల యొక్క భాగస్వామ్యం ఈ ప్రభుత్వంలో ఉండబోతా ఉంది. ఇదివరకే మీరు చూసినారు, 37 కార్పొరేషన్ చైర్మన్లు వేస్తే దాదాపు 80% పైగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు. గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు. జీసీసీ అధ్యక్షులైన వారిని, ఫ్రంటల్ అధ్యక్షులైన వారు 80% పైగా కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. ఇది రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేమందరం కూర్చొని ఒకరోజు ముఖ్యమంత్రి గారు కారులో పోతున్నప్పుడు వాళ్ళ వల్ల మనం అధికారంలోకి వచ్చాం, వీళ్ళకు కూడా ఇమ్మీడియట్గా ఫలాలు అందాలనుకున్నప్పుడు అది త్వరతగిన చేసి ప్రభుత్వం వచ్చిన 2-3 మాసాల్లో అందరికి చైర్మన్లు ఇవ్వగలిగినాం. సో దాంట్లో కొంత వెనక ముందు సిద్ధేశ్వర్ లాంటి వారికి కూడా రావాల్సిన అవసరం ఉన్నది. మిగిలిపోయిన వాళ్ళకు కూడా చైర్మన్తో పాటు డైరెక్టర్స్ కూడా చాలామంది, సిద్ధేశ్వర్ గారు మీరు సీనియర్గా, అంటే నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాకుండా 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి ఎవరైతే ఈ ఆర్గనైజేషన్ అంటుపెట్టుకున్నారో, ఇప్పుడు ధనలక్ష్మి ఉంది, పాదయాత్రలో భారత్ జోడో యాత్రలో పాల్గొంది, మీనాక్షితో మొత్తం పాదయాత్ర ఉంది.